ఇప్పుడే కంట్రీ డెలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి డౌన్లోడ్ ది కంట్రీ డెలైట్ యాప్ నాస్తే నమస్తే జయ రమగారు మనం దసరా సందర్భంగా నైవేద్యం చేసి చూపిస్తున్నాం ఇవాళ ఏం చెప్పి చేయబోతున్నాం అమ్మవారికి అత్యంత ప్రీతి పాత్రమైన గుడాన్నం ఓ మామూలుగా శాస్త్రంలో వింటాం మనం పాయసాన్న ప్రియ హరిద్రాన్నీకరిచ గున్న ప్రీత మానస బెల్లపు అన్నం ఏమి లేదు ఇందులో పాలు పొయ్యం పరమాన్నపు ఏం లేదు గుడ అన్నము బెల్లంతో కలిపిన అన్నం మనం ఏమీ చేయలేకపోతే ఒత్తిడిగా అన్నం వండితే దాని మీద కాస్త బెల్లం పొడి చలి కలిపిన గుడాన్నం అయిపోతుంది శాస్త్రానికి మనం సరిగ్గా సాంగంగా రుచికరంగా మరింత నెయ్యితోటి చక్కటి అనుపానాలతోటి చేసి పెడితే అమ్మవారికి చాలా నచ్చుతుంది మహిషాసుర మరిదినికి గుడాన్నం చాలా ఇష్టం అని చెప్తారు ఆమెకు పెడతారు గుడాన్నం చేద్దాం ఇది ఇతడి గిన్నెలో చేసుకోవచ్చు ఓపెన్గా కుక్కర్లో అన్నం ఉండేసి కూడా చేసుకోవచ్చు మనం తోటి చేద్దాం ఒక గ్లాసు బియ్యానికి గ్లాస్ ఉన్నర దాకా బెల్లం వేసుకోవాలి బెల్లాన్ని ఏం చేద్దామంటే ముందు ఒక గ్లాస్ ఉన్నారు ఒక కప్పు ఉన్నారు బెల్లంలో కాసిన నీళ్ళు పోసి మరి కాసిన పోయొచ్చు ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు అనుకోండి కప్పున్నరకి ఒక అర గ్లాసు ఒక అర కప్పు నీళ్ళు పోయటం వెలిగించే చావు మీద పెడితే నిదానంగా కరుగుతుంది ఈ లోపల ఈ లోపల కుక్కర్ పెట్టేద్దాం మనం కప్పు బియ్యానికి రెండు కప్పుల నీళ్ళు పోసాను ఓకే మీరు ఇది సన్న బియ్యం ముతక బియ్యంతో కూడా అంటే బాగా మన పొకపట్టు బియ్యం సింగిల్ పాలిష్ సింగిల్ పాలిష్ దాంతో చాలా బాగుంటుంది సన్న బియ్యంతో ఏమంటే నలిగిపోతుంది బియ్యం కుమ్మేస్తాం బాగా అంత నలిగిపోనివ్వకుండా కొంచెం పెద్ద మెతుకులు ఉండే దానితోటి బాగుంటుంది అన్నానికి మంచి సువాసన రావడానికి ఒక స్పూన్ కొంచమే ఎక్కువ ఒక అర స్పూను నెయ్యి నెయ్యి నీళ్ళల్లో వేసేయండి విడిగా వండేటప్పుడు ఏం చేస్తామంటే ఉడకబట్టి ఉమ్మకిల్లేటప్పుడు నెయ్యి వేసుకోవచ్చు మనం కుక్కర్ మూత పెట్టేస్తాం కదా అందుకని ముందే వేసేస్తాను మామూలు రోజుల్లో కూడా నైవేద్యం కింద పెట్టుకోవచ్చు కదండి ఇది ప్రత్యేకంగా గుడానం అమ్మవారి నైవేద్యంగానే పెడతారు ఇక ఏ దైవానికి గుడానం చెప్పరు పెట్టాలి అనుకుంటే లక్ష్మీదేవి కూడా గుడానం చెప్పరు గుడాన్నము శక్తి కలిగిన ఆహారం పాయసాన్నాలు అవి పెడతాం లక్ష్మీదేవి పాయసం చేస్తాం కదా ఈవిడకి మాత్రం అమ్మవారికి ఇది ఏంటంటే శక్తి స్వరూపానికి శక్తినిచ్చే ఆహారం అని ఇది ఏంటంటే ఆమెని శాంతింపజేస్తుందని మాంసాన్నానికి సమానమైనదిగా చెప్తారు అందుకని ఇది ఇట్లా పెడతారనమాట కొంచెం స్టీమ్ వచ్చాక మూత పెడతాను ఇది ఎలా పాకం జస్ట్ బెల్లం కరిగితే చాలా కొంచెం అలా ఒక తీగ వస్తుండగా తీస్తే బాగా వస్తుంది అంత మటుకు ఉండనిస్తే బాగుంటుంది చిక్కపడుతుంది పాయ బెల్లం పాకం అప్పుడు పోస్తే బాగుంటుంది ఇది వరకు ఏం చేసేవాళ్ళం అంటే అన్నం గిన్నెలో కనుక ఉడికితే ఉడికి పట్టేసాక అంటే అన్నం ఉమ్మగిళ్ళాక బెల్లం దాని మీద చల్లేసి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి మూత పెట్టేవాళ్ళం ఆ వేడి బెల్లం కరిగి పాకం వచ్చేది అలా కూడా చెయ్యొచ్చు మనకేంటంటే కొంచెం పొద్దుపూట చెక్క చెక్క అయిపోవటం కోసం కొన్ని స్పీడ్ అవ్వాలి కదా అవును ఐటమ్స్ కుక్కర్ రెండు విజిల్స్ వచ్చింది చల్లారిపోయింది కూడా అవునండి ఓకే ఒకసారి అన్నాన్ని పైకి కిందకి కదిపి చూద్దాము ఈ వేసాం కదా గారు బాగా వేడి అంటే పైన పొడిపట్లాడుతుంది అడుగున కొంచెం మెత్తగా ఉంది ఇప్పుడు ఏం చేద్దామంటే కరిగించి పెట్టుకున్నాం కదా స్టవ్ మళ్ళీ వెలిగిస్తున్నాను కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని ఇందులో పోసేద్దాం అడుగున మట్టి మసాలా ఉండేందుకు అవకాశం ఉంది కాబట్టి ఈ కరుగుడు ప్రోగ్రామ్ పెట్టుకున్నాము ఒకసారి మొత్తం పైకి కిందకి కదపండి మనం బెల్లం కనుక వేస్తే ఇందులో ఇది ఇంత పలచ కావటానికి చాలా సమయం తీసుకుంటుంది కరిగించి పోసుకుంటే ఏమవుతుందంటే బెల్లంలో ఉన్న మట్టి గిట్టి పడకుండా ఉంటాయి తర్వాతేమో చాలా తొందరగా పక్వానికి వచ్చేస్తుంది అనమాట బెల్లం కానీ మెతుకు చూడండి గట్టి పడిపోయి మట్టి పడిపోతుంది బెల్లం తగిలేసరికి అలా అయిపోతుంది ఇప్పుడు ఈ రెండింటిని హాయిగా ప్రశాంతంగా ఉడకనిద్దాం యాజ్ యూజువల్ నెయ్యి పోసేద్దాం దట్టంగా కాదు వేస్తున్నాను అంతే వేస్తున్నదా పోయటం అయితే ఈ కప్పు పోసేయాలి లెక్క ప్రకారం నేను పోయట్లేదు సో ఈ నెయ్యి సెటిల్ అవుతుంది దానంతట అది వెళ్తుంది లోపలికి ఓకే నిదానంగా మగ్గనిద్దాం నీ లోపల మనం ఏం చేద్దాం అంటే కాసిన జీడిపప్పులు స్టవ్ మీద పెట్టిన స్టవ్ వెలిగించి పెట్టే కొద్దిగా పప్పులు వేయించుకుందాము జీడిపప్పు కిస్మిస్ ఏమో ఏమైనా బాదం పప్పులు అవి చారపప్పులు వేయించి తలుచుకుంటే ఇష్టమే ఏది కావాలంటే అది వేసుకోవచ్చు కస్మి కిస్మిస్లు కొంచెం జీడిపప్పు పెద్ద పెద్ద జీడిపప్పులు కనపడితే బట్ ముక్కలు చేసేస్తాయి చేతులు అలాగా అలా అలవాటు అయిపోయింది అలా అలవాటైపోయింది ఇంత పప్పులు నేను డిస్ప్లే కూడా వేయను ఎందుకో అలా అనిపిస్తుంది పూనుకు ఒక రెండు ముక్కలు ఒక ముక్క వస్తే ప్రతి వాళ్ళకి సంతోషంగా ఉంటుంది పెద్ద పెద్ద పక్కలు వేసాము అనుకోమంది ఎక్కువ మందికి రాదు ఎక్కువ సార్లు రాదు పంటికి కాక అప్పుడో ముక్క అప్పుడో ముక్క తగలదు ఇవి తీసి పక్కన పెట్టేద్దాం మళ్ళీ స్టవ్ నీటి మార్చేసుకుందాం పెట్టి ఇది బెల్లంతో అన్నం ఉడికి ముద్ద అవుతుంది ఆ ముద్ద బాగుంటుంది చక్కగా మంచి ఈవెన్ రంగు వస్తుంది అంటే చక్కెర పొంగలికేమో మనం పెసరపప్పు వేస్తాం క్షీరా పాయసానికేమో అదే పరమాందానికి ఏమో పాలు పోస్తాం ఇందులో మనం అదేది వేయటం లేదు ఇది అమ్మవారి నివేదనకి చాలా శక్తి నివేదనకి మంచిది అనమాట లక్ష్మీదేవికి ఏమో కొంచెం పాలు పెసరపప్పు అదే శనగపప్పు అలాంటివి ఇష్టం అందుకని ఆమె కథ చేస్తాం ఇందాకటి కంటే ఇందాకొన్నంత పలచగా లేదు మెతుకు ఇందాకటంత కరుగ్గా లేదు చాలా చోట్ల దేవాలయాల్లో అభిషేకం చేసిన రోజున అమ్మవారికి చూడాన్ని నివేదన చేస్తాను స్నానం చేసి అలిసి ఉంటుంది అని చెప్పేసి ఆవిడ శక్తి కోసం అని పెడతారట అంత బలమైన ఆహారం ఈ కూత కూత ఆగిపోవాలి జయ అప్పుడు ఉడికిపోయినట్టు అప్పుడు ఉడికినట్టు అంటే అది ఇంకా తడి లేకుండా అయినట్టు అనమాట కాస్త నెయ్యి వేసేద్దాము కర్పూరం ఏమన్నా వేస్తారా పచ్చకరపూర పచ్చకర్పూరం ఏమి కానీ దీనికి పొంగలి వాసన వచ్చాము చెక్క పొంగలి వాసన వచ్చేది ఏలక్పొడి వేసుకుని బాదం పప్పు కిస్మిస్లు అవి వేసేసుకుంటాము అడుగు వదిలేస్తూ ఉంటుంది అవునండి మనకి గిన్నెలో అయితే బాగా కనిపిస్తుంది మనం వేసిన నెయ్యి కూడా మెల్లిగా బుడగల రూపంలో వస్తుంది కొత్త కొత్త తగ్గిపోయింది నెయ్యి వదిలిపెడుతుంది ఇంకొంచెం నెయ్యి వేస్తే ఇంకా కొంచెం బాగా వదిలిపెడుతుంది ఈ స్టేజ్లో ఆపేసి చూడు ఎట్లా ఉందో మనం వేస్తే అట్లా ముక్కలు ముక్కలు ముక్కలుగా పడాలన్నమాట దాకా మొదట పోసినప్పుడు తీర్థానికి తీర్థం ప్రసాదానికి ప్రసాదంగా ఉంది ఇప్పుడు చూడు చక్కగా ముద్దగా అయిపోయింది స్టవ్ ఆపేద్దాము ఏలక్కాయ పొడి వేసుకుందాము ఒకవేళ మీకు ఛాయిస్ ఉంటే అది కూడా నువ్వు అన్నట్టు కర్ప కర్పూరం వేసుకోవచ్చు ఇవి చెట్టు పెట్టుకున్న కిట్మెస్లు జీడిపప్పు వేసేద్దాం పెంచేద్దాం దీన్ని చక్కగా ఒక పళ్ళెంలో పెట్టుకుని ఒక అరిటాకులో కనుక అరిటాకులో కానీ విస్తరిలో కానీ ఆ వేడి విస్తరిలో కానీ అరిటాకు మీద కానీ వేయం కానీ దీన్ని ఘుమఘుమ ఇంకో రకంగా మారుతుంది ఈ పండగ రోజుల్లో అయినా కనీసం అట్లా విస్తరాకులో కానీ లేదా అరిటాకులో కానీ నైవేద్యం పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఘుమఘుమలాడే కూడాను అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనది ఒక కప్పు చేస్తే చిన్న గ్లాసు ఇంత అయింది మన గుడానం సిద్ధంగా ఉంది చక్కగా దీని మీద నెయ్యి వేసి అమ్మవారికి నివేదన చేసేటమే తప్పకుండా రమగారు చాలా సింపుల్ గా కూడా అనిపిస్తోంది చేసుకోవటానికి కూడా మీరు అన్నట్లుగా అమ్మవారికి ప్రత్యేకంగా చేస్తారు అంతేనండి రైట్ నమస్తే రమ్మగారు నమస్తే